అన్నా.
ఒక్క నిమిషం.
జరగండి.
ప్రజెంట్ ఓపెన్.
నా పేరు సోమన్న, డిఎస్పీ, నేను ఏసీబీ కర్నూలు.
కొంచెం కిందికి రమ్మన్నా.
మాకు వేణుగోపాల్ అని చెప్పి గుంటపల్లి అతను కంప్లైంట్ ఇచ్చినాడు.
కొంచెం కింద టీవీ కొంచెం కిందికి అన్న.
అతనిది తర్వాత అతను వాళ్ళ అన్న వాళ్ళది చుక్కల భూమి ఉంది.
ఓకేలే.
చుక్కల భూమిని రెగ్యులర్ చేసుకునే దానికోసము ఇంతకు ముందే కంప్లైంట్ పెట్టినాడు అని నేను ఇంతకుముందు వాళ్ళు కూడా ఏదో డబ్బులు తీసుకొని పని చేయలేదని ఆయనకు విసుగొచ్చి మళ్ళీ ఈయన దగ్గరికి వచ్చినాడు. ఈయన కూడా మళ్ళీ డబ్బులు డిమాండ్ చేస్తే ఆయన డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకోకుండా లేదు కాబట్టి మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసినాడు. ఆ కంప్లైంట్ మేరకు మేము కేసు రిజిస్టర్ చేసుకొని మా ప్రొసీజర్ మేరకు ఈ డబ్బులు ఇచ్చి పంపించినాము. ఆ డబ్బులు ఇచ్చి పంపించిన తర్వాత అతను ఆఫీసులో మా కంప్లైంట్ ఫిర్యాదుదారుడు వేణుగోపాల్ దగ్గర నుంచి 35,000 రూపాయలు డబ్బులు అతను తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. పంచాయతీదారుల సమక్షంలో పట్టుకున్నాము. కేసు నమోదు చేసుకుంటాము, దర్యాప్తు చేస్తున్నాము.
సార్, ఎంతమందిని సార్ ఇప్పుడు?
ఒకరే.
ఎవరిని పట్టుకునేది?
సునీల్ రాజు.
క్యాడర్స్.
ఆయన డిప్యూటీ తహసీల్దారు, రీసర్వే డిప్యూటీ తహసీల్దారు. అతను అన్ని ఇది ఈ వర్క్ కూడా చూసుకుంటున్నాడంట. వేరే అతను కన్సర్న్ లేనందువలన ఇతను కూడా చూసుకుంటున్నాడు.
కొంచెం కిందికి రా.
సార్, విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ ఏమన్నా?
పొలం వచ్చి గుంటపల్లి ఫీల్డ్స్లో సర్వే నంబరు
భరత్, కొంచెం కిందికి.
22B survey number. దాంట్లో అన్నదమ్ములది అంత పొలం. అది చుక్కల భూమిగా చూపించినారు రికార్డ్స్లో. మీకు తెలిసి ఉంటుంది. చుక్కల భూమిని కలెక్టర్ రెగ్యులరైజ్ చేయాలా. రెగ్యులరైజ్ చేయాలంటే ఏం చేయాలా? ఇల్లు ప్రపోజల్ పంపించాలి ఎంఆర్ఓ. ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చినాడు. ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ వచ్చి ఈయనకి ఎండార్స్ చేసినాడు.
ఆ అప్లికేషన్లో ఈయన పేరు రాసినాడు డిటి అని. చేసిన తర్వాత ఆయన ఈ ప్రపోజల్ పంపించేదానికోసం 35,000 రూపాయలు డిమాండ్ చేసినాడు. ఆ డిమాండ్ చేసిన మేరకు వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకుండా తర్వాత వీళ్ళు సతాయిస్తున్నారనే ఉద్దేశంతో మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసినాడు. కంప్లైంట్ మేరకు మేము నమోదు చేసుకుని కేసు నమోదు చేసుకొని ఈరోజు డబ్బులు ఇచ్చి పంపించినాము. అతను డబ్బులు తీసుకుంటా అంటే రెడ్ హ్యాండెడ్గా వచ్చి పట్టుకున్నాం.
ఇంకా ఎవరన్నా హస్తం ఉందా సార్? ఇంకా ఎవరిదన్నా ప్రమేయం ఉందా?
రెవెన్యూ వాళ్ళ
ఎవరి ప్రాయము?
ప్రమేయం సార్ ఇంకా.
ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ ఎవరైనా ఉన్నారా సార్?
అవి ఇంకా నిదానంగా విచారణలో తెలుస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి తీసుకునేది ఈయనను.
భరత్
ప్రాసెస్ ఉంటుంది కదా, ఇంకా దాంట్లో ఎవరన్నా ప్రాసెస్లో ఇంకా ఎవరన్నా ఉంటే మళ్ళీ తెలుస్తుంది.
ఇది ఏ పంచాయతీ పరిధిలోకి వస్తుంది సార్? గుంటుపల్లి
గుంటపల్లి, వెల్దుర్తి మండలము లేదు,
విద్యుత్ వీళ్ళకి సంబంధం లేదు సార్.
విలేజ్.
జగదుర్తి పొలము, జగదుర్తి పొలం ఇది.
జగదుర్తి, అదే.
గుంటపల్లి అతని ఊరు.
శేఖరన్న
అవును సార్, అదే.
అవి రెండు పక్క పక్కనంట.
9.
అవును సార్, ఆ పొలమేరలో జగదుర్తి.
పక్క పక్క కాబట్టి దీనికి వస్తుంది అట్లా.
Okay sir.
okay రైట్.
Okay sir, అదే డౌట్ క్లియర్.
అదే మాకు కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది.
అదే.
ఐడియా ఉండాలి.
ఆయన చెప్పినది కరెక్ట్. ఆయన నంబర్ ఉండేది జగదుర్తి పక్కనే, పక్క పక్కనే డోన్ మండలం అది.
జగదుర్తి ఉంటుంది సార్.
CVR జరనికి.
రైతు పేరు ఏం పేరు సార్? రైతు పేరు.
రైతు పేరు దామా వేణుగోపాల్.
ఎవరెవరు పాల్గొన్నారు సార్ రైడింగ్లో?
రైడింగ్లో నేను డిఎస్పి కర్నూలు, ఏసీబీ కర్నూలు, తర్వాత కృష్ణయ్య ఇన్స్పెక్టరు, తర్వాత రాజా ప్రభాకర్ ఇన్స్పెక్టరు, తర్వాత శ్రీనివాసులు ఇన్స్పెక్టరు, మళ్ళా సిబ్బంది.
Thank you sir.
అది మామూలు, అది రెగ్యులర్ మా డ్యూటీ. అది ఇంకా దానికి తాగుతాయంటే మా డ్యూటీ ఎవరు కంప్లైంట్ వస్తే చేయడం.
సార్, ఇది ఎన్ని రోజుల నుంచి సర్చింగ్లో చేశారు సార్ మీరు?
ఇదే మొన్న వచ్చినారు వాళ్ళు మా దగ్గరికి కంప్లైంట్, మొన్న కాదు నిన్నే వచ్చింది అది.
Sir
నిన్న వచ్చిన తర్వాత దాన్ని రిజిస్టర్ చేసుకున్నాము, ఇది చేసినాము. అది ఫోన్కి ఫోన్ చేయొచ్చు, లేదా నా నంబర్కైనా ఫోన్ చేయొచ్చు.
okay sir, thank you. సార్, మీ నెంబర్ చెప్పండి సార్.
నా నంబర్ ఏదో
9440446178, 9440446178.
జిల్లా వెల్దుర్తి మండలం గుంటుపల్లె గ్రామం మాది. జగదుర్తి డోన్ మండలం జగదుర్తి గ్రామంలో రెవెన్యూ దానిలో 20/1, 20/2, 27/B2 గత భూములు ఉన్నాయి మా దానిలో. మా నాన్న పేరు మీద, మా అన్నోళ్ళ పేరు మీద, మా పెదనాన్న వాళ్ళ పేరు మీద ఉన్నాయి. ఉంటే 2020, 2017లో అప్లై చేసినాడు మా నాన్న. డాటెడ్ ల్యాండ్ అయిపోతుంది, జీవో వచ్చిందని. అప్పుడు కాలేదు. ఇప్పుడు అడంగల్లో కానీ ప్రభుత్వ భూములు అనుకో రిజిస్టర్ ఆఫీసు పోతే రిజిస్టర్ కావడం లే. మేము అమ్ముకున్నాం, 2 ఎకరాల చిల్లర అమ్ముకున్నాము, కావడం లే. అప్పులోళ్ళు మోపైనారు, ఇట్లా కొనేవాళ్ళు ప్రెజర్ పెడతారు, నువ్వు చేపిస్తావా చేపియవా అని. ఇబ్బంది అయ్యి సార్ పంపించలేదంటే మరి రిటర్న్ వచ్చింది, ఫైల్ రిటర్న్ వచ్చింది నీది, వాళ్ళు పాతలు వినారు, అవి లేవు ఇవి లేవు అని. మీవే కదా సార్, నా రికార్డు ప్రకారం నావు అన్నీ ఉన్నాయి, A to Z ఆర్హెచ్లు ఉన్నాయి, ఈసీలు ఉన్నాయి, ఆర్ఓలు ఉన్నాయి, సర్వే ఎంజాయ్మెంట్ స్కెచ్ ఉంది. ఏమైనా మిస్టేక్ ఉందంటే మీవి లేవంటే కొత్తగా అప్లై చేసుకో, కొత్తగా అప్లై చేసుకుంటే పంపిస్తాను, అంతవరకు లేదంటే పంపించను అని మరి ఎంఆర్ఓకి అర్జీ ఇప్పించినాడు. ఎంఆర్ఓకి అర్జీ ఇప్పించి మరి డీటీకి రెఫర్ చేసినాడు. డీటీకి రెఫర్ చేసి డీటీ 60,000 రూపాయలు అడిగినాడు. నేను అప్లై చేస్తా, సైన్ చేస్తా, ఆర్డీఓ ఆఫీస్ పంపిస్తా, అంతవరకు పంపించను అని. 60,000 అంటే నా చేత కాదు సార్, నేను అప్పులు అయ్యి తెచ్చుకున్నాను, అప్పులు ఇప్పుడు కానీ నీకు ఇవ్వాలంటే కానీ అప్పు తీసుకొని రావాల్సిందే, బేట వెయ్యి నేను నా దగ్గర లేవు.
నా దగ్గర లేవు డబ్బులు. తీసుకొని వచ్చి 35, లాస్ట్ 40,000 అని అంటే నేనైతే 30,000 ఇస్తాంటే 35,000 ఇయ్యి అని చెప్పినాడు. మరి దానిలో ఆన్లైన్లో కానీ ఇద్దరు పెండింగ్ పెట్టినాడు. ఏం సార్ అంటే సపరేట్ డివిజన్ చేయించుకో, డివిజన్ చేయించుకుంటే అవుతుంది అంటే అందరిది ఒకటే తూరు అవుతుంది కదా సార్, అందరిదానే కదా సార్ తిప్పలు తిప్పలు పడి చేసుకునేది అంటే లేదు నీ ఇష్టము అదైతే చేస్తే చేయించుకో లేదంటే లే అని మాట్లాడితే ఇంకా ఏసీబీ ఇట్టయితే కాదని ఏసీబీ సార్ వాళ్ళతో డిఎస్పీ సార్తో అప్రోచ్ అయ్యి ఇంకా జరిగింది ప్రాసెస్.
మీ పేరు?
డి వేణుగోపాల్ చౌదరి.